కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి ఆరోపణలపై justice Ghosh commission open court విచారణ కొనసాగుతుంది. ఇవాల్టి విచారణకు సీనియర్ ఐఏఎస్ అధికారి Smita Sabharwal అటెండ్ అయ్యారు. మరోవైపు మాజీ సీఎస్ సోమేష్ కుమార్ కూడా విచారణకు రానున్నారు. ఇక గతంలో ఇరిగేషన్ సెక్రటరీగా పనిచేశారు Smita Sabharwal. Kaleshwaram ప్రాజెక్టు అవినీతి ఆరోపణలపై justice Ghosh commission open court విచారణ కొనసాగుతుంది. ఇవాల్టిని విచారణకు సీనియర్ ఐఏఎస్ అధికారి Smita Sabharwal అటెండ్ అయ్యారు. ఇక మరోవైపు మాజీ సీఎస్ సోమేష్ కుమార్ కూడా విచారణకు రానున్నారు. గతంలో ఇరిగేషన్ సెక్రటరీగా పనిచేశారు Smita Sabharwal. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ సదానందం అందిస్తారు. సదా, విచారణ అప్డేట్స్ ఏంటి?
సేపటి క్రితమే కాళేశ్వరం న్యాయ కమిషన్ ముందు విచారణకు Smita Sabharwal అటెండ్ అయ్యారు. ఆమె గతంలో ఇరిగేషన్ సెక్రటరీగా పనిచేశారు. ఆ తర్వాత సీఎంకి స్పెషల్ సెక్రటరీగా కూడా పనిచేశారు. సో ఆమె కాలంలో ఇటు కాళేశ్వరంకు సంబంధించి కాళేశ్వరం అలాగే మేడిగడ్డ కుంగుబాటుకు కాళేశ్వరంలో జరిగిన అవకతవకలు అలాగే ఈ మేడిగడ్డ కుంగుబాటు గల కారణాలపైన ఈ పీసీ ఘోష్ ఆధ్వర్యంలో ప్రస్తుతానికైతే విచారణ జరుగుతుంది. సో నిన్నటి నుంచి ఇప్పుడు ఈ దఫా విచారణ నిన్న ప్రారంభమైంది. సో నిన్నటి నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు అంటే వారం రోజుల పాటు ఈ విచారణ అయితే జరగనుంది. సో దీనిలో భాగంగా గతంలో పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారులు, మాజీ సిఎస్లు కానీ, లేకపోతే గతంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన అధికారులు కానీ, లేకపోతే గతంలో సీఎంఓలో పనిచేసిన అధికారులు, వీళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి ఈ దఫాలో విచారణ అయితే చేయనున్నారు. సో ఇప్పటికే వీళ్ళందరికీ గతంలో కాళేశ్వరం విచారణ కమిషన్ గతంలోనే వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది. వాళ్ళంతా కూడా వాళ్ళకి ఇచ్చిన క్వశ్చన్స్ ప్రకారం అఫిడవిట్లు ఆల్రెడీ ఈ కాళేశ్వరం కమిషన్ ముందు సబ్మిట్ చేశారు. సో అప్పుడు వాళ్ళు ఇచ్చిన ఈ అఫిడవిట్ల ఆధారంగా ప్రస్తుతం వాళ్ళందరినీ కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. సో దానిలో భాగంగానే నిన్న మాజీ సిఎస్ ఎస్కే జోషి అలాగే రజత్ కుమార్ ఇద్దరు విచారణ కూడా నిన్న పూర్తిగా సాగింది. సో ఈ రోజు మాజీ సిఎస్ సోమేష్ కుమార్ అలాగే ఇటు Smita Sabharwal వీళ్ళిద్దరి విచారణ కూడా జరగనుంది. సో కాసేపటి క్రితమే Smita Sabharwal విచారణకైతే హాజరైంది. సో ప్రస్తుతానికి Smita Sabharwal విచారణ అయితే కొనసాగుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం తర్వాత మాజీ సిఎస్ సోమేష్ కుమార్ కూడా విచారణకు హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఆ తర్వాత నెక్స్ట్ సెషన్ అంటే జనవరిలో మాత్రం పూర్తిగా ఇటు సీఎం కేసీఆర్తో పాటు అటు మాజీ నీటిపారుదల శాఖగా ఉన్నటువంటి హరీష్ రావు వీళ్ళిద్దరిని కూడా విచారణ చేస్తామంటూ కూడా ఇటు ఆ కమిషన్ కాళేశ్వరం విచారణ కమిషన్ అయితే చెప్తోంది. సో ముఖ్యంగా ఇటు కాళేశ్వరం కమిషన్ మొదలు అయిన నుంచి అసలు కాళేశ్వరం కమిషన్ అనేది ఏర్పాటు కా ఏర్పాటు కావడానికి డిసిషన్ ఎవరు తీసుకున్నారు, ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ అనేది ఎవరికి ఇచ్చారు, సో దీనిలో మేడిగడ్డ కుంగడానికి ముఖ్యంగా కారణాలు ఏంటి అనే అంశాలపైన అయితే ప్రస్తుతానికి విచారణ చేస్తున్నారు. సో నిన్న ఎస్కే జోషిని కూడా ఆ క్వశ్చన్స్ అడిగినప్పుడు అసలు రెండు వేల పదహారు మే టూలో ప్రారంభమైనట్టు అసలు ఈ డిసిషన్ ఎవరు తీసుకున్నారు, ప్రాణహిత చేవెళ్ల నుంచి కాళేశ్వరం పేరు ఎందుకు మార్చాల్సి వచ్చింది అనే అన్ని అంశాలపైన అయితే నిన్న క్వశ్చన్ చేశారు. నిన్న క్వశ్చన్ చేసినప్పుడు ఎస్కే జోషి కూడా క్లియర్గా కమిషన్ ముందు చెప్పింది కూడా అదే, ఇది కేవలం పూర్తిగా అప్పటి మంత్రిమండలి, అప్పటి సీఎం తీసుకున్న నిర్ణయమే. సో అప్పుడు సీఎం తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకించలేదు కాబట్టి ఈ సీఎం చెప్పినట్లే చేశామంటూ కూడా కేసీఆర్ చెప్పినట్లు కానీ లేకపోతే అప్పుడు మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలను బట్టే మేమంతా కూడా పనులు చేశాము, వాళ్ళు చెప్పినట్లే ఆ ప్రాజెక్టులు కూడా వివిధ ఏజెన్సీలకు అప్పగించామంటూ కూడా పూర్తిగా చెప్పారు. ఇటు రజత్ కుమార్ రజత్ కుమార్ను క్వశ్చన్ చేసినప్పుడు కూడా అదే అడిగారు. సో మేడిగడ్డ కుంగుబాటుకు కారణం ఒకవేళ సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చారా, సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చినప్పుడు అటు లయబిలిటీ డిఫెక్ట్ ఉన్న ఉన్న కాలంలోనే ఈ మేడిగడ్డ కుంగిపోయింది. సో అయినా కూడా వాళ్లకు మీరు ఎందుకు బిల్లులు చెల్లించారు? సో అలాంటి అంశాలపైన అయితే నిన్నంతా విచారణ జరిగింది. సో తిరిగి ఈ రోజు కూడా ఇటు Smita Sabharwal అలాగే సోమేష్ కుమార్ వీళ్ళిద్దరిని కూడా విచారణ చేయనున్నారు. ప్రస్తుతానికైతే స్మితా సబర్వాల్కు సంబంధించిన విచారణ అయితే కొనసాగుతుంది. సో మధ్యాహ్నం సోమేష్ కుమార్ ఇటు పీసీ ఘోష్ కమిషన్ ముందు అయితే విచారణకు హాజరు కానున్నారు. శ్రవంతి.